నమస్తే అండి, మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు మా సందు మొత్తాన్ని. ఎవరన్నా బయట కెనాల్ రోడ్ మెయిన్ రోడ్ నుండి వచ్చినట్టయితే కనుక మా సందులోకి ఎంటర్ అవ్వగానే ఒక పది పదిహేను అడుగులు వేయంగానే మీకు కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న బోర్డు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కి ఒక చిన్న బోర్డు ఉంటుంది, చిన్న సందు ఉంటది. ఆ సందులోకి రావంగా రాగానే సిరి టెక్స్టైల్స్ అనే షాపులు కూడా ఉంటాయండి. అవన్నీ కూడా మూడు షాప్స్. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ గా కావాలంటే మా దగ్గర దొరుకుతుంది. వాటిలో సిరి టెక్స్టైల్స్ అన్ని అన్నిటిలో కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ గా క్లాత్ అయితే ఉంటదండి. ఆ బయట ఊరి నుండి ఎవరైనా వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్. స్టాక్ అనేది ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటుంది, డే బై డే అయిపోతూనే ఉంటుంది, వస్తూనే ఉంటది. దానివల్ల కాల్ చేసి వచ్చారనుకోండి మీరు ఇబ్బంది లేకుండా ఉంటారు. లేదా అడ్రస్ తెలియకపోయినా మాకు కాల్ చేశారనుకోండి మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ మేము ఎక్కడో చెప్పేస్తాము. లేదంటే మా కుర్రోని మీ దగ్గరికి పంపించి మా లొకేషన్ లో తెప్పించుకుంటాం. లేదంటే గూగుల్ మ్యాప్స్ లో Nakshatra Silks అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది, అది పట్టుకుని వచ్చేసేయచ్చు మీరు.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడంతా కూడా మనకి కలకత్తా ఫ్యాన్సీ ఐటమ్స్ మేడం. ఇదంతా కూడా మనకి వీటిల్లో వచ్చే బెనారస్ మోడల్స్ అలా అన్ని వెరైటీస్ వస్తాయి. కలకత్తా అంటే కొంచెం హెవీ క్వాలిటీస్ లోనే ఉంటాయి.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా
ఓకే.
మనకి సింపుల్ బుటా డిజైన్స్, జరీ వీవింగ్స్ వస్తాయి, కలంకారీ స్టైల్ వస్తాయి, ఇలా అన్ని వెరైటీస్. కొంచెం వర్క్ మోడల్స్ కావాలన్న వాళ్ళకి వర్క్ మోడల్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇది
బాగున్నాయండి శారీస్ అయితే, మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి.
అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా సూపర్ ఉంటాయండి వీటిల్లో. ఇదే మేడం,
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ స్టైల్లోనే వస్తుంది. చాలా అంటే చాలా క్లాసిక్ గా వీవింగ్ అంతా కూడా చాలా నీట్ గా ఉంటుంది మేడం ఇది. ఇది ఇదంతా కూడా మనకి క్లాత్ వచ్చేసి కలకత్తా ఐటమ్. ఇది మన క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. చాలా మంది ఏంటంటే బరక ఉంటదేమో అనుకుంటారు, కానీ అలా కాదు, చాలా స్మూత్ ఉంటది.
అవును, స్మూత్ గా
ఇది మనకి హైలైటింగ్ అంతా కూడా చూసారు కదా, చిన్న చిన్న చెంకీ డిజైన్స్ తో వస్తుంది.
స్టోన్ వర్క్ వచ్చిందండి చక్కగా.
అవును మేడం, స్టోన్ వర్క్ డిజైన్ తో వస్తుంది. సింపుల్ గా చాలా క్లాసిక్ ఉంటుంది, డిఫరెంట్ మోడల్.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగు వస్తుంది ఇలా కొంచెం. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో హ్యాండ్స్ కి వచ్చేసి జరీ వీవింగ్ స్టైల్లో వచ్చింది ఇది.
ఓకే. ఈ శారీ ప్రైస్ ఎంత అండి?
ఇవన్నీ కూడా మనకి జనరల్ గా పన్నెండు వందల రూపాయలు ఆ రేంజ్ లో ఉంటాయి మేడం. అంటే ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ ఆ పైన రేట్ అంతా కూడా. కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ ఏంటంటే ఏడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం మేడం.
Okay.
ఇదండి Seven twenty five పడుతుంది.
Seven twenty five rupees only.
ఇదండి వీటిలో మోడల్స్ డిజైన్స్ చూసుకుని ఎంత క్లాసీగా ఉంటాయో.
Okay.
ఇప్పుడు ఇంకంతా కూడా మనకి వినాయక చవితి దగ్గరికి వచ్చేసిందంటే ఇంకా పండగలు స్టార్ట్ అయినండి ఇక్కడ నుండి.
అవును.
ఇంకా మెయిన్ పండగలు అన్ని కూడా ఇప్పుడు నుండి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ ఐటమ్స్ కి మనకి ఇంకా రేట్ అనేది ఎక్కువ పెరిగిపోతా ఉంటది.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు ఎలాగో దసరా ఉంది, నెక్స్ట్ ఇప్పుడు వినాయక చవితి తర్వాత ఎమ్మని దసరా ఉంది, ఇలాగ నెక్స్ట్ ఎమ్మని దీపావళి, ఇలా అన్ని వెరైటీస్, నెక్స్ట్ క్రిస్మస్, ఇంకా అన్ని దగ్గర పండుగలన్నీ లైన్ చేస్తాయి కాబట్టి ఇలాంటి మోడల్స్ ఏమి మనకి చాలా బాగా వస్తుంటాయి.
అవును. అవును.
రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఇస్తుంటాం. కానీ ఈ ఆఫర్ అనేది ఏంటంటే మనకు ఒకసారి వచ్చిన ఐటమ్ మళ్ళీ మళ్ళీ అయితే రాదు.
అది మేము ఏంటంటే సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి కానీ నెక్స్ట్ రీసేలర్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా ముందే చెప్పేస్తున్నాము.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మేము చూపించిన ఐటమ్ ఏదైతే ఉందో అది మళ్ళా మళ్ళా వచ్చే రీస్టాక్ అయ్యే ఐటమ్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మీకు నచ్చిందంటే వీటిలో ఒక రెండు మూడు శారీస్ ఎక్స్ట్రా తీసేసుకోండి.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళైనా రెండు మూడు శారీస్ తీసి పక్కన పెట్టుకున్నారు అనుకో, రేటు కూడా మనకి రీజనబుల్ రేట్లో వస్తుంది కాబట్టి మంచిగా సేల్ చేసుకోవచ్చు మీరు.
అవును.
ఇదండి వీటిలో ఇంకా కలర్స్ చూసుకోండి, ఇవన్నీ కూడా వెరైటీస్.
ఓకే. ఇలా థ్రెడ్ వర్క్ కూడా వస్తుందండి.
ఆ కలకత్తా వర్క్ అన్నా కదండి, ఇలా మోడల్స్ కూడా వస్తాయి.
అవునా?
ఇది కూడా మీకు శాంపిల్ చూపిస్తా. ఇది
ఓకే. ఇలా ఉంటుంది. బాగుందండి ఇది.
మనకి క్లాత్ అంతా కూడా సన్నపట్టు స్టైల్ చాలా స్మూత్ ఉంటుంది, చాలా క్లాత్ బాగుంటది. ఇది ఇదంతా కూడా మనకి ఇలా కింద వర్క్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తానికి ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తో బుటా డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు,
ఇలా వస్తుంది.
పళ్ళు ఇలా వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇదే లుకింగ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇదండి ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇవి కూడా సేమ్ కాస్ట్.
ఇది కూడా సేమ్ కాస్ట్. మీకు వీటిల్లో వచ్చేది ఏదైనా తీసుకోండి, ఏ పీస్ అయినా సరే సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇట్లా చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది రెడ్ కాంబినేషన్ చూడండి ఎంత క్లాసిక్ ఉందో. సో చాలా ఎక్సలెంట్. ఇవన్నీ కూడా మీకు ఒకదాని మించింది ఒకటండి. మేము చూపించేది ఏంటంటే ఎక్కువ కలర్స్ చూపించలేకపోతున్నాము, కానీ మీకు చాలా వెరైటీస్, నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి వీటిల్లో.
ఓకే.
ఏడు వందల పది రూపాయలు అంటే మీకు చాలా అంటే చాలా రీజనబుల్ రేటు, ఆఫర్ రేట్ ఇది.
అవును.
మీకు జన్ బయట ఎక్కడైనా తీసుకొని పన్నెండు వందల రూపాయలు తక్కువ అయితే అసలు ఉండదు, అంత క్లాత్ హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ దేనికైనా సరే చాలా రిచ్ లుక్ ఉంది.
ఇదో డిజైన్.
ఇది టెంపుల్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
టెంపుల్ డిజైన్ చాలా బాగుందండి ఇది.
ఇది ఇది సింగిల్ పీస్ అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలి ఆర్ ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. సేమ్ పీస్ కాకపోయినా మేము ఏంటంటే వాటిల్లో వాటిలో ఉన్న డిజైన్స్ మోడల్స్ మీకు ఫొటోస్ పెడతాం, వాటిని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంది ఏంటంటే ఓపెన్ చేసిన sari single sari one day తర్వాత అడుగుతున్నారు.
ఓకే.
మనం ఏంటంటే వీడియో వచ్చిన వన్ డే తర్వాత సేమ్ అది స్క్రీన్ షాట్ తీసి నాకు అదే కావాలని అడుగుతున్నారు. అది దొరకదండి, ఎందుకంటే రీసెలర్స్ వాళ్ళు బల్క్ ఆర్డర్స్ లో వెళ్ళిపోతుంటే మాకు ఐటమ్ మేము ముందే చెప్తున్నాము, మాది రీసేల్ షాప్ కాబట్టి చాలా త్వర త్వరగా అయిపోద్ది స్టాక్ అనేది, త్వరగా ఆర్డర్ చేసుకోండి.
ఆల్మోస్ట్ ఆ రోజే అయిపోతుందేమో. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా టాప్ బాటమ్ సెట్స్ మేడం. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టాప్ బాటమ్ వస్తుంది, అది కూడా మొత్తం రెడీమేడ్ స్టిచ్చింగ్ చేసేసి వస్తుంది. X L, double X L, triple X L మొత్తం త్రీ సైజెస్ లో వస్తాయి.
ఓకే.
ఇదండి, ఇది మనం లాస్ట్ టైం తెప్పించాము, రెస్పాన్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంది. అంటే స్టాక్ మొత్తం అయిపోయిందండి, దాదాపు వన్ డేలో స్టాక్ అయితే మొత్తం అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు జనరల్ గా మనకి కుట్టించుకుంటేనే మనకి మెటీరియల్ కాస్టే ఎక్కువ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి టైలరింగ్ కూడా రేట్ ఎక్కువ అవుతుంది.
అవును.
దానివల్ల మనకి ఏంటంటే ఆఫర్ రేట్ లో తీసుకొచ్చాం. ఇప్పుడు ఏంటంటే ఇది పెద్ద లాట్, ఇది మనకి మళ్ళీ ఎమ్మనే రీస్టాక్ చేసాము. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటది. ఇది ఇది వచ్చేసి మనకి సెట్ ఇలా వస్తుంది.
ఓకే.
దీనిలో X L, double X, top bottom రెండు స్టిచ్చింగ్ చేసేసి వస్తాయి.
Top బాటమా? ఓకే. దుపట్టా రాదు కదా?
ఇదే దుప్పట రాదండి, చున్నీ రాదు.
ఓకే.
చున్నీ అంటే ఏదైనా యూజ్ చేసుకుంటారు, ఆల్రెడీ ఉంటాయి కాబట్టి స్కార్ఫ్స్ అలా రకాలు ఉంటాయి కాబట్టి ఏదైనా యూజ్ చేసుకున్నా వాడుకోవచ్చు.
ఏదైనా కలుస్తుంది కదా.
లేదంటే ఆఖరికి నైట్ వేర్ అయినా సరే వాడుకోవచ్చు, అంత బాగుంటుంది క్లాత్ అయితే.
అవును.
ప్యూర్ కాటన్ తోనే వస్తే ఇదిగోండి, ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే. ప్యూర్ కాటన్ వస్తుందండి.
అది కూడా మనకి company item, Mangal company item వస్తుంది. క్లాత్ కూడా బాగుంటది. ఇది
ఓకే.
ఉమ్. ఇది ఒక టాప్.
ఓన్లీ టాప్ బాటమే వస్తాయి.
ఉమ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ కి ఇచ్చాము మనం లాస్ట్ టైం మనం జస్ట్ మూడు వందల రూపాయలకి ఇచ్చాం madam.
ఎంత అండి ఇప్పుడు?
Three hundred rupees కి ఎక్సెల్ సైజ్ ఇచ్చాము.
Okay, three hundred rupees ఉంది. అబ్బా, బాగుంది.
Double X L three twenty five, triple X L వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటది.
ఉమ్.
అంటే మేము చెప్తున్నాం కదా, త్రీ హండ్రెడ్ పడుతుంది ఎక్సెల్ వచ్చేసి.
Yeah.
Daily wear rough and tough కైనా సరే వాడేసుకోవచ్చు.
ఉహు.
అంటే అన్ని విధాలుగా కాదు, బయటకు వేసుకెళ్ళడానికి కానీ కాదు, అసలు నైట్ వేర్ వాడుకున్నా సరే క్వాలిటీ అయితే చాలా బాగుంటది.
ఉమ్. అవును, డైలీ వేర్ కి బాగుంటుందండి.
ఇదండి.
చక్క ప్యూర్ కాటన్ వస్తుంది. ఇప్పుడు ఎక్సెల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అన్నారు కదా?
అవును మేడం, డబల్ ఎక్సెల్ అయితే కనుక three twenty five, triple X L అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే.
దీని వీటిలో ఇవన్నీ కూడా డిజైన్స్ లాస్ట్ టైం తెప్పించాము.
ఉమ్.
రెస్పాన్స్ అసలు చాలా సూపర్ ఉంది. అంటే అయిపోయింది స్టాక్ మొత్తం. అందుకని మేము అంత గ్యారంటీగా మళ్ళా తీసుకొచ్చాము.
ఉమ్. ఉమ్.
మన కస్టమర్స్ చాలా మంది అందలేదు, అందువల్ల మళ్ళీ వాళ్ళ కోసం తెప్పించాము.
ఉహు.
ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అయినాయి ఈసారి. కొంచెం దగ్గర దగ్గర లాస్ట్ టైం కలర్స్ వచ్చినా కొన్ని కలర్స్ అయితే మారినాయి వీటిల్లో.
ఓకే. ఉమ్. ఉహు.
అందుకే మీకు ఒకసారి కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నా వీటిల్లో.
ఉమ్.
ఇవన్నీ అయితే మనకి ఎక్సెల్ లో వచ్చినాయి.
ఉమ్.
నెక్స్ట్ ఇది ఉంది, ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్. మీకు సైజ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి.
ఓకే. ఇది డబుల్ ఎక్సెల్ వస్తుంది.
ఇది డబల్ ఎక్సెల్ అండి, Three twenty five.
Three twenty five. Okay.
ఇదేంటంటే మనకి పర్టికులర్ గా సేమ్ మ్యాచింగ్ అనేది కాదండి.
ఉమ్.
ఇదేంటంటే జస్ట్ మనకి ప్యాంటు టాప్ ఉండాలి కాబట్టి ఇలాగ ఇస్తారు మనకి.
అంతే. డైలీ వేర్ కి అట్లా.
అది కూడా లాట్స్ లో మనకి చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
ఉహుహు.
మాకు అన్ని కూడా మేము హోల్సేల్ అని చెప్తున్నాం కదా, ఇదిగోండి బండిల్స్ బండిల్స్ ఇలా వస్తాయి మాకు.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తే రీసేలర్స్ వాళ్ళు కానీ ఇంటికాడ సేల్స్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరికైనా సరే బాగా వెళ్ళిపోతాయి.
ఓకే. ఉమ్.
ఇదిగోండి ఎన్ని బండిల్స్ మీకు ఇలాగా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, ఒక టెన్ పీసెస్ కావాలా, ఫిఫ్టీన్ కావాలా, ట్వంటీ కావాలా, ఎన్నైనా పంపిస్తాం.
ఓకే. ఉమ్. ఉమ్.
లేదంటే మీకు సైజ్కి వచ్చి సిక్స్ సిక్స్ పీసెస్ చొప్పున పంపించమన్నా సరే పంపిస్తాం.
ఉమ్.
ఇదండి అన్ని కలర్స్ మేమే సెట్టింగ్ చేసేసి మీకు పంపిస్తాము.
ఉమ్.
ఎన్ని పీస్ కావాలో మాకు మీరు ఖచ్చితంగా మెన్షన్ అయితే చేయండి.
ఉమ్.
నెక్స్ట్ వాట్సాప్ లో తీసుకున్న అంటే ఆన్లైన్స్ లో తీసుకునే వాళ్ళు సైజ్ అనేది పర్టికులర్ మెన్షన్ చేసేయండి.
ఓకే.
అంటే ఎక్సెల్ కావాలా, డబుల్ ఎక్సెల్ కావాలా, త్రిబుల్ ఎక్సెల్ కావాలా, దాన్ని బట్టి మాకు తెలుస్తుంది.
ఉమ్.
అంటే మీకు ఏ సైజు లో ఎన్ని పీసెస్ కావాలి, అసలు ఆ సైజు స్టాక్ ఉందా లేదా అని మేము చూసుకొని మీకు రిప్లై ఇవ్వగలం.
అవును. ఉమ్.
అందుకనే చాలా మంది ఏంటంటే మాకు ఇది చేయట్లేదు, ఇది సైజ్ అనేది చెప్పట్లా, మాకు సైజ్ చెప్పండి, ఎన్ని పీస్ కావాలో చెప్పండి, దాన్ని బట్టి మేమే చెప్పి పంపిస్తాం మీకు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇది ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ లో, త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఉమ్. ఉహు. ఓకే.
ఇవన్నీ కూడా మనకి కట్టలే, ఇదిగోండి బండిల్స్ గా అలా వస్తాయి.
ఉమ్. ఉహు. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాయి అసలు ఏ మోడల్ వస్తుంది, ఎలా ఉంటుంది శారీ అని.
ఉహు. ఉమ్. ఓకే. మొత్తం అంతా వీవింగ్ డిజైన్ వస్తుందండి.
మొత్తం జరీ వీవింగ్ తోనే వస్తుందండి శారీ అయితే చాలా బాగుంటది వెరైటీ. ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే. ఇది పళ్ళు. ఉమ్.
ఇదే ఇదండి శారీ మొత్తం కూడా మనకి డార్క్ పర్పుల్ షేడ్ లో వస్తుంది.
ఓకే.
ఇదండి
ఉహు. ఉమ్.
ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తోనే వస్తుంది. క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. ఫ్యాన్సీ వెరైటీ కాబట్టి చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం లుక్ అయితే.
ఓకే.
ఇదిగోండి
హ్మ్. ఓకే.
శారీ మొత్తం ఇది. ఇది ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఈ కట్ చెంగు వస్తుంది. బ్లౌజా? ఓకే.
ఇది బ్లౌజ్ మేడం. ఇది మనకి అటువైపు పళ్ళు వచ్చింది.
ఆహా! ఇక్కడ వరకు కట్ చెంగు వరకు డిజైన్ వచ్చేసింది. హుహు.
ఇది
ఓకే. ఇది పల్లు.
ఇది పళ్ళు వస్తుంది.
హ్మ్.
వీటిలోనే మనకి ఏంటంటే మొత్తం డిజైన్స్ అన్ని వెరైటీ వెరైటీ మారిపోతుంటాయి. మొత్తం ఇవి ఏంటంటే మనకి బండిల్కి వచ్చేసి టెన్ పీసెస్ వస్తాయి.
హుహు. హ్మ్.
అన్ని వెరైటీస్ వస్తాయి, టెన్ టెన్ డిజైన్స్. ఇదిగోండి మీకు ఆ డార్క్ పర్పుల్ ఒకటి ఓపెన్ చేసింది కదా, నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
కింద బార్డర్ చూసారు కదా, చాలా డిఫరెంట్ గా మనకి లక్స్ గ్రీన్ షేడ్ లో వచ్చింది.
అవును. హ్మ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే. ఇది పల్లు వస్తుంది.
ఇదండి, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే. హ్మ్.
శారీ మొత్తం కూడా లైట్ వీవింగ్ చూడండి ఎంత బాగుంటుంది, సింపుల్ గా
హ్మ్. ఓకే. సెల్ఫ్ వస్తుంది డిజైన్.
సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
హ్మ్.
అంటే అందరూ అంత డార్క్ కలర్స్ అంత పెద్ద బుట్ట వాడలేకపోయినా సింపుల్ గా చాలా నీట్ క్లాస్ వాడుకునే వాళ్ళందరికీ కూడా ఇలాంటి సెట్ అవుతాయండి, సింపుల్ డిజైన్స్ యూస్ చేసే వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ అందరూ కూడా డార్క్ కలర్స్ అయితే యూజ్ చేయరు చాలా మంది వరకు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఇలా సింపుల్ గా చాలా నీట్ గా ఉంటాయి.
హ్మ్.
ఇదేంటంటే మనకి రన్నింగ్ బ్లౌజ్ తోనే వస్తుంది.
ఓకే. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
హుహు.
ఇదే వీటిలోనే మనకి ఇందాక ఓపెన్ చేసిన డార్క్ కాంబినేషన్ లోనే ఇదిగోండి, ఇది ఒకటి
బావుందండి ఇది కూడా.
గ్రీన్,
హ్మ్. డార్క్ గ్రీన్ వచ్చింది. పెసర గ్రీన్ లోనే డార్క్ వచ్చింది.
dark green and maroon combination లో పళ్ళు వస్తుంది.
హ్మ్.
దీని శారీ మొత్తం కూడా మనకి లుక్ ఇదే.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్,
హ్మ్. హుహు. ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఎంతండి ఇవి ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ శారీస్ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పైన శారీ. మీకు దాదాపు ఎక్కడైనా చూసుకోండి ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల పైన శారీస్ ఇవన్నీ కూడా.
హుహు. హ్మ్.
ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ రేట్ ఏంటంటే త్రీ సిక్స్టీ రూపీస్ కి పట్టు శారీ ఇస్తున్నాం.
హ్మ్. త్రీ సిక్స్టీ రూపీస్‌కే.
మూడు వందల అరవై రూపాయలు పడుతుంది మేడం ఈ శారీస్.
ఓకే. చాలా బాగున్నాయండి.
ఇదండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. మీకు మీకు ఇందాక లాస్ట్ లో ఇది ఓపెన్ చేసాం కదండి, దాంట్లోనే ఇది ఇది ఒక కలర్.
హ్మ్. హ్మ్. దానిలో ఇదొక కలరు. ఆ!
నెక్స్ట్ ఇది చూడండి, బుటా డిజైన్ ఎంత బాగుంటుందో శారీ మొత్తం.
హ్మ్. బావుంది. డబుల్ బోర్డర్‌లా ఉంది ఇదైతే.
ఇది అవును మేడం,
ఓకే. ఏ శారీకి ఆ శారీనే అండి ఓపెన్ చేస్తే.
డార్క్ నావీ బ్లూ. మనకి చూసేదానికి అంతా కూడా లక్ష బుటా స్టైల్లో వస్తుంది శారీ.
హ్మ్.
అంత క్లాస్ గా అంత రిచ్ లుక్ ఉంటది. ఇదిగోండి, ఇది ఇంకొక వెరైటీ.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు అందుకే పది పది రకాలు వస్తాయని చెప్పింది. ఇదిగోండి, ఇది చూసారా, గ్రీన్ కళ్ళైతే షేడెడ్ ఎంత బాగా కనిపిస్తుందో.
హ్మ్. అవును. అవును.
ఇదండి, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పల్లు.
ఈ శారీ మొత్తం కూడా ఈ కలర్ మనకి dark green and red combination లో వస్తుంది ఇది.
ఓకే. కల్నేత షేడ్ ఉందండి. చాలా బాగుంది అసలు.
అవును మేడం, కళ్ళైతే షేడ్ లో వస్తుంది ఇది.
హ్మ్.
ఇదండి, కింద బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును.
మీకు ఏ శారీని తీసుకోండి, ఇప్పుడు మీకు చూపిస్తున్న వాటిల్లో ఏ శారీని తీసుకోండి, జస్ట్ మూడు వందల అరవై రూపాయలు పడుతుంది ఏ వెరైటీ అయినా సరే.
హ్మ్.
ఇది ఇది ఒక మోడల్ చూడండి, ఇది
ఓకే. అది ఇంకా బాగుందండి అసలు.
అందుకే చెప్పాం కదండి, దేనికి ఏ వెరైటీకి ఆ వెరైటీ మేడం. ఇదంతా కూడా అసలు అది బాగుంది ఇది బాగుంది అనేది అయితే కాదు, అన్ని వెరైటీస్ బాగున్నాయి.
అవును.
మొత్తం పది పీసులు కలర్స్ వస్తాయి వీటిలో ఒక బండిల్ కి. ఇదండి, ఏ పీస్ అయినా సరే మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది బండిల్
ఓకే. ఇప్పుడు ఈ బండిల్లో డిజైన్స్ అన్ని మనం ఓపెన్ చేసాం కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్.
ఓపెన్ చేసాము. మనకి ఇంకా డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి. మనకి ఏ బండిల్ కి ఆ బండిల్ చార్ట్ అనేది మారిపోతూ ఉంటది.
ఆహా, ఓకే.
ఇదిగోండి, మీకు అంటే మీకు ఒక శాంపిల్ కి ఇవన్నీ కూడా మీకు ఎందుకు ఓపెన్ చేశానంటే అసలు ఆ వెరైటీస్ లో మీకు కలర్స్ అనేది మారుతా ఉంటాయి అని.
అవును.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు శాంపిల్ జస్ట్ ఓపెన్ చేసి చూపించి. ఇదిగోండి, ఇందాక లక్ష బుట్టలో బ్లూ ఓపెన్ చేసాం, దీంట్లో గ్రీన్ వచ్చింది మనకి.
ఇది కొత్తగా ఉంది కదా, గ్రీన్ ఇది.
ఇదిగోండి, ఇంకా హైలైట్ ఉంది చూసారా, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్.
అవును.
అలా ఏ ఏ కట్టకు ఆ కట్ట, ఏ బండిల్కి ఆ బండిల్. ఇదంతా కూడా మనకి ఎన్ని చూసినా సరే ఇంకా చాలా వెరైటీస్ ఉంటూనే ఉంటాయి వీటిలో. ఏ పీస్ అని తీసుకొని మూడు వందల అరవై రూపాయలు పడుతుంది.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసండి. అంటే ఒక సెట్ అని పెట్టారనుకోండి, మేమే ఒక సెట్ మొత్తం కూడా మంచివి మంచి కలర్ కాంబినేషన్స్ మీకు రిపీట్ కలర్స్ లేకుండా మంచి చూసి పంపిస్తాము. బాక్స్ ప్యాకింగ్ చీర ఏడు వందల యాభై రూపాయల చీర మీకు కేవలం మూడు వందల అరవై రూపాయలే పడుతుంది.
ఓకే. ఓకే.
మంచి ఆఫర్ రేటు, పెట్టుబడులకి దేనికైనా సరే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి మెటీరియల్స్ మేడం. ఇదంతా కూడా డ్రెస్ మెటీరియల్స్ వస్తుంది. టాప్ బాటమ్ చున్నీతో మెటీరియల్స్ చాలా ఆఫర్ రేట్ లో మంచి క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో designs different different designs, models, work varieties ఉంటాయి.
ఓకే.
సింపుల్ థ్రెడ్ వర్క్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే అసలు ఇదంతా కాదనుకుంటే మనకి నెక్ వర్క్ లో సింపుల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ మీకు ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో
స్టోన్ వర్క్స్ కూడా వచ్చాయి కదండి, ఒక్కొక్కటి బీట్ వర్క్స్.
అన్ని వర్క్స్ వస్తాయండి, అన్ని స్టోన్ వర్క్ అని కాదు, మనకి ఏంటంటే ఒక్కొక్క బండిల్ ఒక్కొక్క వెరైటీ వస్తుంది.
కొన్ని ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ టాప్ అండి. ఇది ఇదండి సింపుల్ గా మనకి ఏ వర్క్ లేకుండా సింపుల్ చాలా క్లాసీగా ఉండాలనుకుంటే ఇదండి ఇలా వస్తుంది మనకి నెక్ వర్క్ అందుకే ఇలా స్ట్రిప్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి చున్నీ దుప్పట
దుపట్టా కూడా పెద్దగానే ఉంది కదా.
పెద్దది వస్తుంది మేడం. ఇది క్లాత్ కూడా బాగుంటుంది మనకి. ఇదిగోండి
ఓకే, ఇలా వస్తుంది.
మొత్తం మీకు డిజైన్ కూడా చూసారు కదా ఎంత నీట్గా ఉందో, అందుకే మొత్తం ఫుల్ గా ఓపెన్ చేసి చూపిస్తుంది ఇది. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి బాటమ్. ఇలా మొత్తం మనకైతే సెట్ ఇలా వస్తుందండి మెటీరియల్ అంతా కూడా.
ఓకే, బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా రీజనబుల్ రేట్ లో క్వాలిటీ హెవీ క్వాలిటీతో.
ఎంతండి?
ఇది మనకి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన క్లాత్ బాగుంటది. కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ ఏంటంటే త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నాం. అంటే మీకు three ninety nine four hundred rupees పడినట్టు.
Three ninety nine. Okay.
ఇది డిజైన్స్ చూసుకోండి, చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి. ఇది ఇది వచ్చేసి మనకి వర్క్ డిజైన్స్ లో వస్తుంది. ఇదిగోండి,
ఓకే, ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది. అదే ఫ్రంట్ మనకి ఒక పార్ట్ వరకు ఇట్లా వర్క్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్ మొత్తం ఇలా ఉంటుంది.
ఇది ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. డిజైన్ మొత్తం చూడండి, కొత్త వెరైటీలో చాలా బాగుంటది. ట్రయాంగిల్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బాటమ్.
ఇది కూడా ఏంటంటే సన్న డిజైన్ అయితే వచ్చింది, లైన్స్ డిజైన్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి చున్నీ దుప్పట్టా.
దుపట్టా బాగుందండి. ఓకే.
ఇది ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కానీ లేదా ఎంప్లాయీస్ కానీ వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా సరే బాగా యూజ్ చేసుకుంటున్నారండి.
అవును.
ఈ మెటీరియల్స్ ఏంటంటే మనం తీసుకున్నాం అనుకోండి, సైజ్ అనేది మీకు ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు.
అవును.
సైజ్ మీకు ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. అంటే రెడీమేడ్స్ అంటే కొంచెం తగ్గడం పెరగడం ఏ ఒకటి ఇబ్బంది వస్తుండదు కాబట్టి ఇదైతే అసలు ఇబ్బంది అనేది ఏముండదు.
అవునవును. ఉంటాయిగా.
మీకు ఎంత ఫిట్టింగ్ కావాలంటే అంత ఫిట్టింగ్ గా కుట్టించుకోవచ్చు, ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువ మంది ఇది కూడా ఇది లైక్ చేస్తున్నారు.
ఓకే.
చాలా మంది అడుగుతున్నారు ఈ ఐటమ్స్ మెటీరియల్స్ తెప్పియండి రేట్ బడ్జెట్ లో అని చెప్పి. వాళ్ళ కోసం ఈ ఐటమ్ తీసుకొచ్చాము. త్రీ నైన్టీ నైన్ రూపీస్ కే డిజైన్స్ మోడల్స్ చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి.
బాగుంది.
ఇదండి,
ఓకే. ఇది మొత్తం ఇలాగా స్టోన్ వర్క్ వచ్చింది.
ఇవన్నీ కూడా మనకి డిజైన్ చూపిస్తున్నాయి కదండి. డిజైన్ కి వచ్చేసి అలాగా ఫోర్, అది స్టోన్ వర్క్. ఇదండి, ఇది ఇంకొక వెరైటీ.
ఇది బీట్స్. ఓకే, బీట్స్ తో వచ్చింది.
ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్ ఎలా వచ్చింది అన్నది. ఇదిగోండి,
ఓకే, ఇది ఇలా వస్తుంది. ఓకే, మనకి ఈ పార్ట్ వరకు బీట్ వర్క్ వస్తుంది, ఇదంతా ఇలా
ఇదంతా కూడా మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇంకా బాగుంటాయి. మీకు మెటీరియల్ ఇలా చూస్తే అసలు తెలియదు, అర్థం కాదు.
బాగుంటుందండి.
మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే ఇంకా మంచి లుక్ వస్తాయి ఇవి అన్ని కూడా.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్.
బాటమ్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి చున్నీ దుపట్టా. మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది, ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడినట్టు.
ఓకే.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది. ఇదిగోండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. ఇదిగోండి, ఇది ఒక కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, నెక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి వర్క్.
ఇదిగోండి, ఇలా ఇలా వస్తుంది. ఈ ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇదండి, ఇది ఇంకొక మోడల్, ఇది ఇంకొక డిజైన్. ఇదండి, దీంట్లో ఫోర్ కలర్స్ ఇవి వస్తాయి.
Four colours
Next white combination, white లో కావాలంటే ఎవరికైనా ఇదిగోండి ఈ ఫోర్ కలర్స్.
క్రీమ్ అట్లా.
ఇలాగా అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి, కొంచెం డిజిటల్ ప్రింటర్ లో పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ ఇలా కావాలనుకుంటే ఇదిగోండి, ఇదేంటంటే మనకి సింపుల్ మిర్రర్ స్టైల్లో వస్తుంది.
బాగుందండి. మిర్రర్ వర్క్ వచ్చింది. ఓకే.
ఇలా ఏదైనా సరే మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది, త్రీ నైన్టీ నైన్ రూపీస్. ఇదిగోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేయండి.
ఓకే.
టైలర్స్ కూడా ఇప్పుడు బాగా తీసుకుంటున్నారు ఈ ఐటమ్. వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు కదా ఇంటికాడ టైలరింగ్ చేస్తూ, వాళ్ళకైతే చాలా బాగా వెళ్తాయి ఐటమ్. త్రీ నైన్టీ నైన్ రూపీసే ఆఫర్ రేట్ లో మంచి క్వాలిటీ వస్తుంది.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేసేయండి. డిజైన్ కి ఒక పీస్ చొప్పున పంపించేస్తాం. రీసెలర్స్ అంటే ఒక టెన్ పీసెస్ ఆర్డర్ చేశారనుకోండి, డిజైన్ కి ఒక పీస్ చొప్పున మంచి నేనే పంపిస్తాను.
ఓకే.
వాటిలో మీకు నచ్చింది మళ్ళీ రిపీట్ ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు అంత త్వరగా వెళ్ళే ఐటమ్ మీరు చూసి సెలెక్ట్ చేసి మంచిగా పంపిస్తాం మేము. ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్ మాకంతా కూడా ఇదిగోండి ఇలా బండిల్స్,
ఓకే.
ఈచ్ బండిల్ కి ఫోర్ పీసెస్, ఫోర్ ఫోర్స్ వస్తాయి. ఇలా సిక్స్టీన్ పీసెస్ బండిల్ వస్తుంది. ఇదిగోండి, ఇలా బండిల్ గా పంపించాలంటే బండిల్ గా పంపిస్తాము. మీకు అంత రిస్క్ కాకుండా మేమే చెప్తున్నాము, సింగిల్ డిజైన్ కి ఒక సింగిల్ పీస్ తీసుకోండి, మంచిగా పంపిస్తాం.
ఓకే.
సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేయండి, ఏ కలర్ కావాలో మెన్షన్ చేశారంటే మా దగ్గర ప్రెసెంట్ అవైలబుల్ ఉన్న కలర్స్ అండ్ డిజైన్స్ మోడల్స్ మీకు ఫోటో పెడతాం. వాటిలో త్వరగా త్వరగా సెలెక్షన్ చేసుకోవాలి. మేము ఫోటో పెట్టామంటే మీరు వెంటనే సెలెక్ట్ చేసుకొని మాకు రిపీట్ చెప్పేస్తేనే మీకు స్టాక్ దొరుకుతుంది. లేదంటే మళ్ళీ మీరు కొంతసేపు తర్వాత చెప్పారంటే అదే పీస్ వేరే వాళ్ళకైనా వెళ్ళిపోద్ది.
ఓకే.
Three ninety nine rupees.
Three ninety nine పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి పటియాల ప్యాంట్స్ అండి, ఓన్లీ పటియాల ప్యాంట్స్.
మ్మ్.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది. అది కూడా ప్రంజుల్ కంపెనీది. మనం లాస్ట్ టైం మీకు తెలిసిందే లేదో, ప్రంజుల్ టాప్స్ బాగా అమ్మాం.
మ్మ్. అవునవును అవును, ఇప్పుడు ఆ టాప్స్ మీదకి సెట్ చేసుకోవచ్చు కదా.
ప్యూర్ కాటన్ ఓన్లీ టాప్స్ వాటికైనా సెట్ చేసుకోవచ్చు. డైలీ వేర్, నైట్ వేర్ కానీ ఎలాగైనా రఫ్ అండ్ రఫ్ యూజ్ అయినా చేసుకోవచ్చు.
ఉమ్. భలే ఉందండి.
ఓన్లీ టాప్స్, ఓన్లీ ప్యాంట్స్ అండి ఇవి.
Pure cotton బాగుంది.
Pure cotton Patiala pants ఇవన్నీ కూడా.
ఉమ్.
ఇదండి
ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. కలర్స్ ఉన్నాయి వీటిలో, డిజైన్స్ ఉన్నాయి. ఓకే, ఇలా ఫ్రీ సైజ్ వస్తాయి.
ఇవన్నీ కూడా అన్ని ఫ్రీ సైజ్ అండి. ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోయే స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా.
ఓకే. మ్మ్. ఉమ్. ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
ఉమ్.
చాలా డిజైన్స్ వస్తాయండి వీటిల్లో, ఒకటి రెండు అని కాదు, చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్.
ఉమ్. ఎంత పడతాయండి?
మనకి పీస్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడుతుందండి, నూట నలభై రూపాయలే పడుతుంది.
One forty rupees only.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్ని పటియాల సెట్సే, పటియాల ప్యాంట్స్ ఓన్లీ.
Okay. ఉమ్. ఉమ్.
ఇదండి, అంటే మీకు ఏ టాప్ కైనా దేనికైనా సరే ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు.
ఉమ్.
Already tops only tops use చేస్తుంటారు కదా, దాని మీకు కొంచెం పటియాల ప్యాంట్స్ లాగా ఇలా యూజ్ చేసుకోవడము, లేదంటే నైట్ వేర్స్ యూజ్ చేసుకోవడం కానీ దేనికైనా సరే బాగుంటుంది.
అవును, దాని మీద సెట్ చేసుకోవచ్చు. ఉమ్.
ఇవన్నీ కూడా క్లాత్ అయితే మాత్రం ముందు చెప్పుకోవాలి, ప్యూర్ కాటన్ వస్తుంది కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకుంటారండి.
ఓకే. ఉమ్. బాగుందండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. One forty rupees only.
One forty పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది ట్రెక్కింగ్ చేసేవాళ్ళు బయట ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే.
ఉమ్. ఫ్రీగా ఉంటాయి కదా. అవును.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇవన్నీ ఏంటంటే మీరు టాప్స్ తెచ్చుకొని సెలెక్షన్ చేసుకుందాం అన్నది అయితే దొరకదండి మన దగ్గర, అలా సెట్ అవ్వదు మన దగ్గర.
ఉమ్. <laughs> ఓకే. ఉమ్.
కొంచెం కలర్స్ అన్నది వన్ ఫార్టీ రూపీస్ వస్తుంది కాబట్టి ఓ పది పీసులు తీసుకున్నా సరే అన్ని టాప్స్ మీద సెట్ అయిపోద్ది మీకు.
ఉమ్. సుమారుగా తీసేసుకోవడమే. అవును.
అలాగా అనుకొని తీసుకోండి. కానీ ఇది ఏంటంటే మ్యాచింగ్స్ చూసుకుందాం, మ్యాచింగ్స్ అన్నది అయితే సెట్ అవ్వదు.
ఉమ్. Okay, only one forty rupees.
Only one forty rupees పడుతుంది. ఆన్లైన్ అయినా సరే ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేయండి. మేము ఇలా బండిల్స్ బండిల్స్ చూపిస్తున్నాం.
Um.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మా ఈ బండిల్స్ వస్తాయి. మాది Wholesale కాబట్టి వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది, చాలా రీజనబుల్ రేట్ కాబట్టి వేసేయండి అంటారు, ఓ బండిల్ రెండు బండిల్ వేసేయండి అని.
Okay. Um. Um. అవును.
మేము ఎన్ని బండిల్స్ చూపిస్తున్నా సరే స్టాక్ మాత్రం లిమిటెడ్ చెప్తామండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాపు, స్టాక్ అన్నది చాలా త్వర త్వరగా అయిపోద్ది.
Okay. Okay.
ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక ప్రత్యేకంగా ఒక ఐటమ్ కోసం వస్తే దానికి కాల్ చేసి రండి, స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. మళ్ళీ దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు.
Okay. Next collection అండి.
ఇప్పుడంతా కూడా ఇవి పంచకన్వ సెట్స్ అండి. ఇప్పుడు మనకి వినాయక చవితి ఎలాగో వస్తుంది కాబట్టి పండుగలన్నీ ఉన్నాయి కాబట్టి ఆ ఎవరైనా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఇప్పుడు కుర్రోళ్ళందరూ ఏంటంటే ఆ షర్ట్స్ వేసుకొని దాని కింద పంచలు కట్టుకొని ట్రెండ్ ట్రెడిషన్ ఉండడం కోసం వాళ్ళందరికీ తగ్గట్టుగా తీసుకొచ్చామండి.
ఉమ్. పంచ కడుతున్నారు. అవును. <laughs> అవును.
ఇది ఇదేంటంటే పండగ స్పెషల్ ఆఫర్స్ ఇది.
ఓకే. మ్హూ.
ఇదండి, ఇది వచ్చేసి మీకు
మొత్తం వైట్ మీదే మనకి బోర్డర్స్ అయితే చేంజ్ అవుతుంది కదా.
బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు దాకా అందరూ ఏంటంటే మనకి గోల్డ్ బార్డర్స్ యూజ్ చేశారు, నెక్స్ట్ ఎమ్మెల్యే బార్డర్స్ అని చెప్పి యూజ్ చేశారండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి డిఫరెంట్ గా ఉండే స్టైల్లో ఇదిగోండి, ఇది వచ్చేసి ఇప్పుడు అంతా కూడా కలర్ బార్డర్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
కలర్ బార్డర్స్ లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి సింపుల్ బార్డర్, చిన్న బార్డర్. ఇలా మనకి చిన్న బార్డర్స్ వస్తాయి, పెద్ద బార్డర్స్ వస్తాయి, అన్ని వెరైటీస్.
ఉమ్.
అందులో మనకి అన్ని కూడా కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కదా, వీటిలోనే ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇదండి.
ఓకే.
ఇప్పుడు మీరు చూసింది ఏంటి చిన్న బార్డర్, ఇదేమో పెద్ద బార్డర్ ఇది.
హ్మ్. హుహు.
ఇదండి. ఇలా దీంట్లోనే టెంపుల్ డిజైన్స్ వస్తాయి, సింపుల్ డిజైన్స్. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ డిజైన్స్ అన్ని వస్తాయి వీటిలోనే.
హ్మ్. హుహు. డిజైన్స్ అన్ని కొత్తగా ఉన్నాయండి. పంచుల్లో కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇది మనకి పండగ కోసం తెప్పించామండి ఈ ఐటమ్స్.
అవును.
మన వినాయక చవితి ఇప్పుడు ఎవరైనా పంతులకి పెట్టేది కూడా ఉంటది పూజ అయిన తర్వాత.
వినాయక చవితి వస్తుంది కదా! హ్మ్. అవునవును. ఆ!
ఇలాంటివి పెట్టినా సరే కొంచెం గ్రాండ్ గా ఉంటది, మనకి బాగుంటది, కొత్త మోడల్ పంచగా పెట్టారని చెప్పి.
ఓకే.
లేదు ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కూడా ఉంటాయి, వాళ్ళకి కూడా బాగుంటది.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ మనకు వచ్చేసి జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
ఎంత పడుతుందండి ప్రైస్? Three seventy five.
పంచ కండువా రెండు వస్తాయి వీటిల్లోని.
ఇప్పుడు దీనిలో పంచ కండువ రెండు ఉంటాయా?
పంచ కండువా రెండు వస్తాయి, వచ్చేస్తాయి సెట్ గా వస్తుంది. మా కండువ ఏంటంటే పంతులు గారు వాళ్ళందరూ ఏంటంటే కట్ చేసుకుంటారు తర్వాత ఇదాన్ని.
ఓకే. ఓకే.
ఇదండి. లేదు అసలు ఈ పూజల కోసం కాదు అనుకుంటే కనుక ఇంట్లో పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి ఇవన్నీ.
హుహు. హ్మ్. Okay. Three okay.
Seventy five rupees.
Next collection అండి.
నెక్స్ట్ ఇదంతా కూడా మనకి సాఫ్ట్ పట్టు మేడం. ఇదంతా కూడా సాఫ్ట్ పట్టులోనే మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, నెక్స్ట్ కలంకారీ డిజైన్ డిజైన్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇదండి, ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ మీకు జస్ట్ శాంపిల్ కి అయితే చూపిస్తున్నాయి.
ఓకే.
ఇది మీ కలర్స్ అసలు ఏ మోడల్స్ వస్తాయి, ఏ కలర్స్ వస్తాయి, ఎలా ఉంటాయి అని మనకి ఇంకా ఇవన్నీ కూడా బండిల్స్ లో వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇలా బండిల్స్ వచ్చేపాటికి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి, అన్ని ఒకదాని మించి ఒకటి ఉంటాయి.
హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ అంటేనే అంత అన్ని ఒక మీ ఒకదాని మించి ఒకటి హైలైట్ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
మీకు ఫస్ట్ అవును సాఫ్ట్ డిజిటల్ పట్టు.
సాఫ్ట్ డిజిటల్ పట్టు అండి.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
హుహు. ఓకే. ఇది పళ్ళు.
ఇదండి, ఇది పళ్ళు వస్తుంది శారీ.
హ్మ్.
ఇదండి, ఈ శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో.
హ్మ్.
Light Ash grey colour కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
okay.
ఈ ప్రింటెడ్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్.
హ్మ్.
మీరు ఇంకా క్లోజ్ లుక్ లో చూసినట్టయితే కనుక బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు జరీ వీవింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ఆ షైనింగ్ గ్లిటరింగ్ స్టైలింగ్ గ్లిటరింగ్ స్టైల్లో వస్తుంది.
అవును. హ్మ్. ఓకే.
లైట్ గా మీకు మెరిసి మెరవనట్టుగా ఉంటది. ఫంక్షన్ వేర్స్ కి వాటికి అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీస్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇదండి,
ఓకే. ఇక్కడ మనకి తెలుస్తుందండి.
ఇదండి, ఇదంతా కూడా మనకి ఇక్కడ కట్టు చెంగు ఆ ఇక్కడ తెలుస్తుంది చూసారా, ఇది వీవింగ్ అంతా కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది.
ఇక్కడ తెలుస్తుంది కరెక్ట్‌గా. హ్మ్. ఆ వీవింగ్ శారీ మొత్తం ఉంటుంది. హ్మ్.
మీకు ఇదంతా కూడా బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే.
ఇదే ఇవి జనరల్ గా మీకు వెయ్యి రూపాయల పైన ఉంది మేడం ఈ ఐటమ్ అన్ని కూడా ప్రెసెంట్ అయితే.
ఎంతండి ఇవి ప్రైస్? Okay.
కానీ మనకి ప్రెసెంట్ ఆఫర్ రేట్లు ఇస్తున్నది ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Five ninety nine only.
Five ninety nine six hundred పడుతుంది.
Okay. హ్మ్.
క్లాత్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్మూత్. అసలు ఫ్యాన్సీ వేర్ వాడాలనుకుంటారు చాలా మంది.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే కొంచెం హెవీ ఉన్న లైక్ చేయరు, లేదా బుట్టలో నిలబడిన లైక్ చేయరు, గుచ్చుకున్న లైక్ చేయరు.
హ్మ్. అవును.
వాళ్ళ కోసం ఈ ఐటమ్ అయితే చాలా చాలా స్మూత్ గా చాలా బాగుంటది క్వాలిటీ.
హ్మ్.
ఇదండి,
ఓకే.
మీకు ఇందాక డార్క్ కలర్ ఓపెన్ చేసాము, ఇది వచ్చేసి లైట్ కలర్ అండి.
దీనిలోనే ఇప్పుడు ఫ్లవర్ డిజైన్. హ్మ్.
ఇది ఇది ఇవన్నీ వీటిలో డార్క్ డార్క్ లైట్ కి లైట్ అండి.
ఓకే.
ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్ ఇదంతా.
హ్మ్.
ఇదండి, ఇదంతా కూడా మనకి లైట్ బేబీ పింక్ కి మనకి ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ వస్తుంది.
బావుందండి ఇది. హ్మ్. ఓకే. ఇది పళ్ళు. ఇదంతా శారీ వస్తుంది.
ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇది మనకి.
హ్మ్.
ఓకే. వీటిలో కలర్స్ వస్తాయి కండి?
ఆ వీడు అంటే సేమ్ డిజైన్ లో కలర్స్ ఉండవండి.
వీటిలో కలర్స్. ఓకే.
వీటిలో సేమ్ డిజైన్ లో కలర్స్ అయితే ఉండవు. ఏ శారీకి ఆ శారీ, ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్ కాంబినేషన్.
హ్మ్. హ్మ్.
ఇదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
హ్మ్.
బ్లౌజ్ అంతా కూడా మనకి ప్రతిదీ వీవింగ్ తోనే వస్తుంది. సింపుల్ ఏదైనా జకాట్ డిజైన్ తో కానీ అలా ఏదో డిజైన్స్ తోనే ఉంటాయి.
అవును. హ్మ్.
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే జస్ట్ శాంపిల్ కి అసలు పళ్ళు, బ్లౌజ్, శారీ కాంబినేషన్ ఎలా ఉంది అలా చూపించడం కోసం ఓపెన్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
వీటిలో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఓకే. హ్మ్.
ఇదే ఏంటంటే కలర్స్ ఏదైతే వచ్చిందో దానికి తగ్గట్టు దాని డిజైన్ అయితే చేంజ్ అయిపోద్ది.
హ్మ్.
ఇదే ఇది ఉంది లైట్ లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్.
వీటిలో కలర్స్. హ్మ్.
ఇదే ఇది ఇలా కాంబినేషన్.
హ్మ్. ఓకే. ఇలా వస్తుంది. హ్మ్.
ఇది ఇది వచ్చేసి dark grey and pink combination.
హ్మ్.
ఇది ఇది మీకు ఇందాక చెప్పాం కదా ట్రయాంగిల్ డిజైన్స్ అని. ఇది ఇది ఒక వెరైటీ.
అవును. హ్మ్.
ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. మీకు ఏ శారీకి ఆ శారీ కాంబినేషన్ అంతా కూడా ఏ పీస్ అని తీసుకోండి, five ninety nine six hundred పడుతుంది మీకు.
హ్మ్.
ఇదండి డిజైన్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి.
ఓకే.
క్లాత్ కూడా చాలా హెవీ క్వాలిటీ వస్తుంది.
హ్మ్.
మీకు ఏంటంటే ఇది జనరల్ గా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది బయట.
హ్మ్. హ్మ్.
ఇవి మీకు చూడంగానే వెంటనే నచ్చేసింది, ఎందుకంటే ఫోటో ఒకటి ఉంటుంది దాని బయట, ఫోటో ఉంటది, బాక్స్ ఉంటది కాబట్టి దాని రేట్స్ కూడా కొంచెం హైలోనే ఉంటాయి.
అవును. హ్మ్. ఓకే.
మాకేంటంటే హోల్సేలర్స్ మాకు క్వాలిటీ చూసుకుంటారు మా దగ్గర అంతా. మా దగ్గర ముందు క్వాలిటీ మేము చూసేదే క్వాలిటీ.
హ్మ్.
ముందు మనం కస్టమర్ కి ఇస్తున్నామంటే దేనికోసం క్వాలిటీ చూస్తారు.
హ్మ్. అవును.
అందువల్ల మన దగ్గర క్వాలిటీ ఉంటది, రేట్ కూడా మనం చూసి రీజనబుల్ రేట్ కి ఇస్తూ ఉంటాం.
ఓకే.
అందువల్ల మనకి ఆఫర్ రేట్స్ ఇలా వస్తూనే ఉంటాయి. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కి క్వాలిటీ వస్తుంది మీకు.
హ్మ్. ఓకే.
లేదంటే మీ క్వాలిటీ చూసుకోండి ఎంత బాగుందో.
హ్మ్.
ఇదిగోండి. ఇవన్నీ కూడా మనకి బండిల్స్.
హ్మ్. కలర్స్ కూడా బాగున్నాయండి.
బండిల్ వచ్చేపాటికి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇదిగోండి.
హ్మ్.
చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ సేమ్ అదే మార్క్ చేసి పెట్టడం అలా చేస్తున్నారు.
హ్మ్.
కుదిరితే అది ఉంటే అది ఇస్తాము, లేదంటే కనుక మా దగ్గర ఇంకా మోడల్స్ ఉంటే వాటిలో ఫొటోస్ పెడతాం, వాటిలో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. Just five ninety nine six hundred rupees పడుతుంది.
okay. హ్మ్.
ఇవన్నీ కూడా బండిల్స్. ఎన్ని పీస్ కావాలో వాట్సాప్ లో మెన్షన్ చేయండి.
ఓకే.
కాల్స్ అన్నది అయితే చేయొద్దు.
హ్మ్.
అది మీకు అడ్రస్ వెళ్ళిపోతే కాల్స్ చేయండి, మేము మిమ్మల్ని లిఫ్ట్ చేస్తాం, పికప్ చేసుకుంటాము.
హ్మ్.
ఎందుకంటే ఆర్డర్ చేసే వాళ్ళు కూడా కాల్స్ చేస్తే మాకు ఏంటంటే అన్ని కాల్స్ ఒకేసారి లోడ్ ఎక్కువైపోవడం వల్ల అన్ని కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాం.
హ్మ్.
దానివల్ల కాల్స్ అనేది చేయొద్దు. అడ్రస్ తెలియలేదా కాల్ చేయండి, ఖచ్చితంగా పిక్ చేస్తాం మిమ్మల్ని.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు కలర్సే ఫైవ్ నైన్టీ నైన్ పడుతుంది.
ఓకే.